మిక్సీ వేయకుండా చాలా సింపుల్గా మేగడ్ని నెయ్యి చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం మనము మేగడిని తీసి పెట్టిన మేగడిని మార్నింగే బయట పెట్టేసుకోండి. అంటే సాయంత్రం చేస్తామనగా మార్నింగ్ టైంలో దాన్ని బయట పెట్టేసుకోవాలి. అది ఫ్రిడ్జ్లోంచి తీసి అప్పటికప్పుడు అయితే చేయొద్దు, చేస్తే నెయ్యి అనేది కరెక్ట్గా రాదు. ఇక్కడ నేను మార్నింగ్ బయట పెట్టేశాను. చల్లటి నీళ్ళు కూడా ఒక గిన్నె నిండా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అదే టైంలో. ఇప్పుడు ఆ మీగడ మొత్తాన్ని ఇట్లా వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసేసి గంటె కానీ ఏది ఉంటే అది ఏది ఉంటే అది ఇలా తిప్పండి. మీకు ఎంత వీలైతే అంత స్పీడ్గా తిప్పండి. ఇక్కడైతే నేను చాలా స్పీడ్గా తిప్పట్లేదు, చాలా అంటే స్పీడ్గా అలా పెట్టిన వీడియోని నేను స్పీడ్గా పెట్టేసేసి చూపిస్తున్నా మీకు. కొంచెం కొంచెం చల్లటి నీళ్ళు కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, అలా తిప్పుతూ ఉండాలి మళ్ళీ కలుపుతూ కూడా. అలా తిప్పుతూ ఉంటే మీకు తెలిసిపోతుంది. చూసారా ఇక్కడ వెన్నపూస అనేది ఎలా సపరేట్ అయిపోతుందో. చల్లటి నీళ్ళు పోసే కొద్దీ వెన్నపూస అనేది ఇట్లా సపరేట్గా రావడం అయితే ఉంటుంది. ఎందుకంటే చల్లటి నీళ్ళకి ఆ వెన్నపూస అనేది కరగదనమాట. ఇలా నేను ఒక రెండు సార్లు వాటర్ పోసి తిప్పుతూ ఉన్నాను. తిప్పుతూ ఉంటే అలా వచ్చింది. ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటర్ మొత్తం కూడా ఈ గిన్నె నిండా పోసేసి ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టేసా. పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, అరగంట, మీ ఇష్టం ఎంతన్నా పెట్టండి. తర్వాత పెట్టిన తర్వాత చూడండి ఇలా గట్టిగా అయిపోతుంది చల్లటి నీళ్ళకి. ఇదంతా కూడా మీరు మీరు నెయ్యి కాసే ఏదైతే గిన్నె తీస్తారో అదే గిన్నెలో వేసుకోండి. మళ్ళీ చాలాసార్లు గిన్నెలు గిన్నెలు మార్చుకోకుండా ఏదైతే కాయాలనుకున్నారో అదే గిన్నెను వాడండి. ఇక్కడ నేను దాంట్లోనే నెయ్యి కాస్తా కాబట్టి దానికోసము అది తీసుకున్నాను. ఇలా ఇలా వెన్న చూడండి ఎంత వచ్చిందో. నేను ఇది వన్ వీక్ తీసిన మీగడ. ఇలా వన్ వీక్ ఒకసారి నేను కొంచెం తీసుకొని ఇలా పక్కకు పెడతాను. ఇలా నేను ఆల్రెడీ కొంచెం తీసి వెన్నపూస పక్కకు పెట్టాను. ఇప్పుడు ఇది వన్ వీక్ అయితే నాకు ఇంత వచ్చింది. నేను చాలా ఎక్కువ అంటే ఒక రెండు మూడు వారాలది ఆల్రెడీ నేను తీసి స్టోర్ చేసి పెట్టిన వెన్నపూస తీసి ఒక్కసారిగా తీయాలంటే ఇబ్బంది అయింది కాబట్టి ఇలా వన్ వీక్ ఒకసారి మీగడ ఇలా తీసి నేను కొంచెం కొంచెం స్టోర్ చేసి కాసేటప్పుడు మాత్రము మొత్తం ఒకటేసారి ఒక పెద్ద గిన్నెలో వేసి నేను కాస్తాను. ఇక్కడ చూడండి మొత్తం ఎట్లా గట్టిగా అయిందో. దీన్ని ఇలా తీసిన తర్వాత ఈ వచ్చిన వెన్నపూసని మళ్ళీ ట్యాప్ కింద వాటర్ పెట్టి ఒక రెండు సార్లు కడగండి. ఆ కడగడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్న స్మెల్ ఏమైందో ఆ స్మెల్ అంతా పోతుంది. ఇంత వచ్చింది మొత్తం వెన్నపూస. ఇది నాది ఒక మూడు వారాలకి తీసిన మీగడ మొత్తం చేసిన వెన్న ఇది. ఇంత అయింది చూసారా, ఇలా కలర్ మారుతూ ఉంది. మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచాలి. లాస్ట్లో మనకి అయ్యింది అని ఎలా తెలిసిద్ది అంటే పైన ఈ నురగ ఏదైతే వస్తుందో ఈ నురగ చూస్తే మనకు అర్థమైపోవాలి నెయ్యి రెడీ అయిపోయిందని.
లాస్ట్లో ఇలా మంచి వాసన కోసం కొంచెం కరివేపాకు నేను వేశాను. మీ ఇష్టం, అది వెయ్యాలంటే వెయ్యండి, లేకపోతే లేదు. మంచి వాసన అనేది వస్తుంది ఆ కరివేపాకు వేయడం వలన. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి వేస్తారు, నేనైతే కరివేపాకు వాడుతున్నాను. ఇలా అయిపోయిన తర్వాత బాగా చల్లగా అయ్యే వరకు వెయిట్ చేసి, చల్లగా అయినాక క్లాత్లోను లేకపోతే టీ జల్లెడలోను, స్టీల్ జ స్టీల్ది ఉంటుంది కదా దాంట్లోనూ ఇలా వడగట్టి జార్లో స్టోర్ చేసుకోండి. కలర్ మాత్రం ఇలా రావాలి. అయిపోయింది.